కలం మన ప్రభు క్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారా ప్రార్థన మనలోని అధైర్యాన్ని శక్తిని ఇస్తుందండి ప్రార్థన దేవుని హృదయాన్ని నీకు అర్థమయ్యేలా చేస్తుంది అలాగే ప్రార్థన మనలో ఉన్నటువంటి లోపాలను మనకు తెలియజేస్తుంది మీరు జీవితంలో ఉన్నత స్థానములకు వెళ్ళాలంటే జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని అలవోకగా ఎదిరించగలిగి నెక్స్ట్ స్టెప్ వేయాలంటే మీకు ప్రార్థన మాత్రమే మనందరికీ ఆధారం కళ్ళు మూసుకునండి ప్రార్థనలో ఎక్కిభవించండి స్థుతి స్స్తుతి స్థుతి స్తోత్రము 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 మహోన్నతుడ మహాగణుడ సర్వశక్తిమంతుడా సర్వాధికారి గర్భంలో మమ్మల్ని నిర్మించి ప్రవ్వ పేరు పెట్టి పిలుచు దేవ మీకు వందనాలు స్థుతులు స్తోత్రములు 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 తండ్రి ఇస్రాయేల్ దేవుడైన యహోవా మా విమోచకుడ సైన్యముల కతిపద్ధ యహోవా ప్రభు మీరే మొదటివారు కడపటివారు మీరు తప్ప ఏ దేవుడు లేరని ప్రభు మీరు తెలియజేసినట్లుగా ఆది మొదలుకొని అంతము వరకు ఏ జనమునకు ఎవరు తెలియజేసిన దేవుడు లేరని ప్రభావ మీ సార్వభౌమాధికారానికి ప్రభు మేము మమ్మల్ని సబ్మిట్ చేసుకుంటున్నాం తండ్రి సమస్తము ఎరిగిన వాడవు తండ్రి మా జీవితాల్లో ప్రభా జరుగుచున్నవి జరగబోనవి ప్రభు మీ యొక్క ప్రణాళికలో సమకూర్చిన దేవుడవు ప్రభ మీకు మృక్కుతున్నామయ్యా మిమ్మల్ని ఆరాధిస్తున్నాము ప్రభ మిమ్మల్ని సేవిస్తున్నాము ప్రభా అంటున్నాయన మీ సన్నిధిని మొకరిళ్ళిన ప్రతి ఒక్కరిని ప్రభ పేరు పేరున జ్ఞాపకం చేస్తూ ప్రభ మీ పాద సన్నిధికి వస్తున్నామయ్యా సహాయం చేయండి అయ్యా లేవనెత్తండయా బలపరుచుండయా ప్రార్థనలోను వాక్యములోను ప్రభావ పసిపిల్లల వలె ప్రభు వేసయ్యా మిమ్మల్ని ఆపేక్షించగల జ్ఞానమును దయచేయండి తండ్రి ప్రభు పాపములోను ఈ లోక మాలిన్యంలోను కొట్టుమిట్టాడుచినటువంటి మా బ్రతుకులను ప్రభు అర్హత లేకపోయినప్పటికీ మీ కృపలో ప్రభు మీరే మీ చిత్తానుసారంగా మా అతిక్రమములను తుడిచివేసి ఇక ఎన్నటికీ జ్ఞాపకము చేసుకోకుండా ప్రభు తూర్పునకు పడమడకు ఎంత దూరం ఉన్నదో మాకును మా అతిక్రమములకు అంత దూరపరిచిన దేవుడవు తండ్రి మీరు మాత్రమే తండ్రి మమ్మల్ని పరిశుద్ధపరచిన వాడవు మీరు మాత్రమే తండ్రి మమ్మల్ని పవిత్ర పరిచి మీ జనాంగముగా మీ సొత్తుగా చేసుకున్నవాడు మీకే వందనాలయ్యా స్తోత్రములయ్యా మాకింత రక్షణ భాగ్యము దయచేసిన దేవుడవు ప్రభు పరలోకమునకు మార్గమును సుగమము చేసిన దేవుడవు ఇక ఈ లోకంలో ఎదురయ్యేటువంటి ఈ యొక్క బాధలను ఈ యొక్క కష్టములను ఈ యొక్క కృంగుబాటును ఎదురించుటకు ప్రభు మాకు ఏ మాత్రము ఏ మాత్రము భయము లేదు ప్రభువ మేము వీటన్నిటిని చూసి వెనకడగము వెయ్యము ప్రభావ అంటున్నాయి ప్రవ్వ మీ సన్నిధిలో మీ మీద పూర్ణ విశ్వాసముతో ఆధారపడిన వారిని లేవనే తండ్రి ప్రవ్వా అనారోగ్యంలో ఉన్నవారు ఉన్నారు ప్రవ్వ విసికిపోయిన వారు ఉన్నారు తండ్రి తమ దగ్గరున్న దాన్నంతా వ్యయపరుచుకొని నాకు దేవుడు మాత్రమే దిక్కని ప్రవ్వ వారి కన్నిటిని తుడవండి ప్రవ్వ హోవరా అను శక్తిగల నామమును వారికి పరిచయం చేయండి తండ్రి మీరు వారి జీవితంలో కార్యము చేసి లేచిని నీ పడకనెత్తుకొని నడవమని వారికి సెలవు ఇవ్వండి తండ్రి మీ యొక్క శక్తిగల నామములు నడుచుదురు కాక మరణంలో నుంచి జీవంలోనికి కాక ఎంతో మంది యవన బిడలు ప్రభువ వారి యొక్క జీవితంలో గమ్యము లేకుండా తండ్రి తిరుగుతూ ఉన్నారు వ్యర్థమైన వాటికి ఈ లోకంలో ఆకర్షితులు అవుతూ ప్రభు తల్లిదండ్రులు దుఃఖ పెడుతున్న వారు ఉన్నారు సహాయం చేయండి ప్రభు వారిని లేవనెత్తండి ప్రభు వారి హృదయమును నూతన పరచండి ప్రభా దర్శించండి తండ్రి మీ సిలువను మోయివారిగా వారిని మార్చండి మీకే స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములయ్యా ప్రభు ఎంతమంది అయితే పురుషులు తమ భార్యలను బాధ పెడుతూ ప్రభు త్రాగుడికి వ్యభిచారమునకు బానిసలై ఈ లోక సంబంధములతో ప్రభు ఏస బాధ పెడుతూ కుటుంబం నిర్లక్ష్యం చేస్తున్నారు అయ్యా వారిని దర్శించండి ప్రభా వారి హృదయమును తండ్రి ఏసయ్య మార్చండి ప్రభా నూతన హృదయమును నూతన జీవితమును వారికి దయచేయండి ప్రభా ప్రభువా మీకు స్తోత్రమునైన వారి కన్నీటి తండ్రి వేసయ తొడవండి ప్రభు కన్నీటిగా తండ్రి వేసయ దీనముగా ప్రార్థన అవసరాలు అడుగుతున్న వారు ఉన్నారయ్యా సహాయం చేయండి ప్రభు ఆ కుటుంబాన్ని క్రీస్తును మీద కట్టండి ప్రభు వివాహముల ద్వారా ప్రభు మీ నామము గణపరచబడటకు తండ్రి వేసయ్య వారికి సహాయం చేయండి ప్రభువ మరలా వారిని కట్టండి తండ్రి గాలివాన చేత కొట్టుకొని పోతున్నటువంటి వారి కుటుంబాలని తండ్రి నిలవబెట్టి నిలాంజనములతో కట్టండి తండ్రి మంది ప్రభా బిడలు అనాహలు అవుతున్నారు ప్రభా రోడ్డున్న విరిసి వేయబడుతున్నారు ప్రభా అక్రమ సంబంధాల వల్ల కుటుంబ పరిస్థితులు తన్ని సదానం చిన్న భిన్నం చేస్తుండగా ప్రభా మీరు నిలవబెట్టండి కార్యము చేయండి దర్శించండి తండ్రి వారి కుటుంబాలన్నీ గాక అప్పుల కడిని విరగ్గటండి ప్రభావ వారి సంఖ్యల నుంచి వారిని విడిపించి ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఆశీర్వదించండి తండ్రి ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయ ఇచ్చేయండి ప్రభావ ఇదిగో కొత్త పనులు ప్రారంభిస్తున్నారు కొత్త ఇల్లులు ప్రారంభిస్తున్న వారు ఉన్నారు ప్రభా ఏ ఆటంకం లేకుండా అవి పూర్తిగా సంపూర్ణంగా ముగించుటకు సహాయం ఇచ్చేయండి తండ్రి ఇంకా గృహము లేని వారు ప్రే రిక్వెస్ట్ చేసిన వారు ఉన్నారు ప్రభా సహాయం చేయండి ప్రభావ వారికి నూతన గృహములు దయ ఇచ్చేయండి తండ్రి ఆ గృహాధిపతి మీరేయండి మీరే వారి ద్వారా మహిమ పొందండి తండ్రి యమన బిడలకు మంచి జాబ్స్ తెచ్చేయండి మీ చిత్తంలో వివాహములు ఘనముగా జరిగించండి విదేశాల్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి వారి చేతి కష్టాజితాన్ని దీవించండి వారి కుటుంబాలను దీవించండి ఆర్మీలోను బార్డర్స్లోను జాబ్స్ చేస్తున్న వారిని వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేసి కాపతలను దయచండి వారి ప్రాణాత్మ శరీరము మీరు భద్రపరచండి తండ్రి సంఘములు సంఘ కాపులను మిషనరీలను ఏవాంజలిస్ను దీవించండి ప్రవ్వా పరిచర లేని అనేక చోట్లకు తండ్రి పరిచర విస్తరించబడటకు తండ్రి సువార్త ప్రకటింపబడటకు అనేక ద్వారములు తెరవండి ప్రభా బోధకుల నుంచి ప్రభు అన్ని రక్షించండి తండ్రి గొర్రె చర్మ కప్పుకున్న తోడేళ్ళు తండ్రి రాజ్యం వెళుతుండగా ప్రభా అనే విశ్వాసలు తండ్రి తప్పిపోకున్నట్లుగా తండ్రి వాక్యం మీద కట్టబడటకు సహాయం చేయండి ఆత్మీయలో పడిపోతున్న వారిని ప్రభా లేవనెత్తండి ప్రభా మీరు మాట్లాడండి ప్రభ దర్శించండి ప్రభా వారిని నిలవబెట్టండి ప్రభు కుటుంబాలన్నింటినీ దర్శించండి ప్రభా కుటుంబాలను తండ్రి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుంటున్నాను ఆయురారోగ్యాలు దయచేసి తండ్రి మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారికి దయించేయండి ప్రభుత్వ తోబుట్టువులను దీవించండి వారి కుటుంబాలను వారి పిల్లలను దీవించండి బంధుమిత్రాలను రక్త సంబంధికులను ఎరుగు పొరుగు వారిని స్నేహితులను ఆశీర్వదించండి శత్రువులను కూడా క్షేమించి ఆశీర్వదిస్తున్నాము తండ్రి కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడదలను దయించేయండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వారికి ప్రభావ జ్ఞానం ఇచ్చి వివేచన ఇచ్చి నడిపించి విజయమును దయ ఇచ్చేయండి తండ్రి రైతులను పంట పొలాలను దీవించండి ఆశీర్వదించండి ప్రభు మాకు మంచి వాతావరణాన్ని దయచేయండి ప్రభు రాత్రి వేళ సమయమందు ప్రభా పనులన్నీ ముగించుకుని నిద్రకు వెలుచుండగా నిద్రలో మీరు దర్శించండి ప్రభు మీ యొక్క మెల్లని స్వరమును వినిపించండి కళల ద్వారాను దర్శనముల ద్వారాను మీ మాటను వినిపించి హృదయమును మార్చండి తండ్రి వేయకొని లేచి మీ ముఖ దర్శనము చేసుకొని తర్వాత మరొక రోజులోనికి ప్రవేశించు భాగ్యం దయించేమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యిన రాజుల రాజు నా యేసు రాజునామములు అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ గాడ్ బ్లెస్ యూ ఆల్ హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ ది ఛానల్ కామెంట్ యువర్ ప్రేయర్ రిక్వెస్ట్ ఆర్ సెండ్ యువర్ ప్రేయర్ రిక్వెస్ట్ ది వాట్సాప్ నెంబర్ లైక్ అండ్ షేర్ టు యువర్ లవ్డ్ వన్స్ అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఆల్